ఈరోజు మనం ముఖ్యంగా Ramman vastuలో మూడో భాగం గురించి తెలుసుకుంటున్నాం. ఇక్కడ ఏమిటంటే ప్రాచీన వాస్తుకు ఆధునిక వాస్తుకు తేడా ఏమిటి అని. ప్రాచీన వాస్తులో అనేక మంది మహర్షులు ఉన్నారు. అందులో ముఖ్యంగా మనం విశ్వకర్మ గురించి అందరం డిస్కషన్ చేసుకుంటున్నాం. అయితే ఇక్కడ ప్రాచీన వాస్తులో అర్వణము, అర్వణము అంటే చెప్పాను పొందిక అని. పొందిక గురించి అంటే ఇది సూటబుల్ అవుతుందా కాదా అనేటువంటిది నామ నక్షత్రాన్ని బట్టి దీంట్లో నిర్ణయిస్తారు. ఇది చాలా మంచి ఫలితాలను ఇస్తా ఉంది, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. మరి దీంట్లో ఉందా, ఆధునిక వాస్తులో ఉందా అంటే ఇది లేదు. ఇది నామ నక్షత్రాన్ని చూసేటువంటి విధానం ఇందులో లేదు. ఏ అలాగే శల్యాలు అంటే భూమి లోపట మామూలుగా అడుగు, రెండు అడుగులు, మూడు అడుగులు, నాలుగు అడుగులు లోపట ఏమన్నా శల్యాలు ఉన్నాయా పరిశీలన చేసే పని ఇందులో ఉంది. శల్యాలు అంటే ఎముకలు, వెంట్రుకలు, బొగ్గులు అలాంటివి ఉండకూడదు అనేటువంటిది వాస్తుశాస్త్రం, పురాతన వాస్తుశాస్త్రం చెప్తా ఉంది. అయితే ఇందులో దాని గురించి డిస్కషన్ లేదు. అయితే మంచిదే ఇది. మరి శల్యాలు ఉంటే తీసేసుకొని మంచి మట్టి పోసుకోవడం అనేది చాలా మంచి పని, కానీ ఇది ఎవరు చేయడం లేదు. ఇక ఆకృతులు, ఆకృతులు అంటే పదహారు ఆకృతులు ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా మూడు మూడు ఆకృతులు మంచి. ఏమిటి? చతురస్రము, చతురస్రము, తర్వాత దీర్ఘ చతురస్రము, దీర్ఘ చతురస్రము అనే ఈ రెండు ముఖ్యమైనవి. తర్వాత వృత్తము అని ఉంది, అదంతా ముఖ్య ముఖ్యంగా విద్యాలయాలకు, మరి ఏట్కో మరి ప్లే గ్రౌండ్స్కి వృత్తాన్ని ఉపయోగిస్తారు. మరి ఈ రెండింటిని మాత్రం దీంట్లోనూ ఈ యొక్క ఆధునిక వాస్తులను కూడాను వాడుతున్నారు. అంటే ఇక్కడ ఆకారాల విషయంలో రెండిట్లో ఈక్వల్గా తీసుకున్నారు. ఈ వృత్తం అంటే మీ విద్యాలయాలకు కానీ లేకపోతే ప్లే గ్రౌండ్స్ కానీ వాడుతున్నారు. ఇకపోతే ఆయాది గణితము, ఇందులో గణితం అనేది ప్రధానంగా తీసుకొనబడింది. ఇది ప్రాచీన వాస్తులో గణితం చాలా ప్రాముఖ్యంగా తీసుకున్నారు. కానీ ఆధునిక వాస్తులో గణితం అనేది లేదు.
ఇప్పుడు మనం ఒక డ్రెస్ పట్టించుకుంటే మన మన తగ్గట్టుగా పట్టించుకుంటాం. కా అట్లా గణితం అనేది ఆ స్థలం కూడాను దానికి ఒక గణితం అనేది మనిషిని బట్టి మనుషులను బట్టి ఒక గణితం అనేది ఉంటుంది. ఆ గణితం అనేది ఈ యొక్క ప్రాచీన వాస్తులో ఉంది, కానీ ఈ యొక్క మోడర్న్ వాస్తులో గణితం అనేది లేదు, గణితం అనేది లేదు. ఈ గణితంలో ఆరు అంశాలు తీసుకోవచ్చు, తొమ్మిది అంశాలు తీసుకోవచ్చు, పదకొండు అంశాలు, పదహారు అంశాలు తీసుకోవచ్చు. ముఖ్యంగా అందరూ కూడాను ఎక్కువగా తొమ్మిది అంశాలు తీసుకుంటున్నారు ఎక్కువగా. ఏమేమిటంటే అంశ, ఈ యొక్క ఆయాది గణితంలో అంశ, ధనము, రుణము, నక్షత్రము, ఆయము, ఆయుర్దాయం, దిక్పతి, వారము, తిథి అనేటువంటి అంశాలని ముఖ్యంగా ఈ తొమ్మిది అంశాలని తీసుకుంటున్నారు దీంట్లో. దీనివల్ల లాభమే కానీ నష్టం లేదు. ఇక ఈ యొక్క ప్రాచీన వాస్తు వల్ల మనకు అనేక లాభాలు ఉన్నాయి, నష్టాలు అయితే లేవు. మరి ఆధునిక వాస్తు వల్ల అంటే ఆధునిక వాస్తు అనేది దీంట్లో ఉన్నటువంటి అంశాలను అన్నింటినీ అందులో పాటించడం లేదు, కొన్ని పాటిస్తున్నారు. అందులో వచ్చిన లాభాల వరకు మనం తృప్తి చెందుతున్నాం. దీనికి ప్రకారం పాటిస్తే ఇంకా లాభాలు ఎక్కువగా వస్తాయి, మన యొక్క ప్రయోజనాలు ఎక్కువగా ఉంటాయి, ఇంకా మనకు ఆనంద సుఖ సౌఖ్యాలు ఇంకా ఎక్కువగా కలుగుతాయి దీంట్లో. అంతేకాకుండా వాస్తు మీద నేను రెండు బుక్స్ రాశాను. కావలసిన వాళ్ళు మరి ఫోన్ ద్వారా తెప్పించుకుంటారని ఆశిస్తున్నాను. తర్వాత ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడాను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you.